హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి అలాగే బిఈడి చదువుకుంటున్న వాళ్ళకి చాలా ముఖ్యమైన టాపిక్ Child development లోని ప్రవర్తన సమస్యల గురించి చెప్తున్నానండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. ఆల్రెడీ ప్రవర్తన సమస్యలు అన్నవి నాలుగు అని చెప్పాను. ముందు రెండు గురించి ఆల్రెడీ వీడియో అన్నది ఎక్స్ప్లెయిన్ చేశానండి. ముందు వీడియో కానీ మీరు చెక్ చేస్తే అందులో మీకు కనబడుతుంది. ఈ రోజు తర్వాత రెండు సమస్యలు ఏంటి అన్న దాని గురించి చెప్తున్నాను. అయితే ప్రవర్తన సమస్యల్లోని తర్వాత రెండు ఏంటి అంటే సంఘర్షణ, రక్షక తంత్రాలు. అయితే సంఘర్షణ గురించి మొదటిగా తెలుసుకుందామండి. సంఘర్షణ అన్నది మనకి ఎప్పుడు ఏర్పడుతుంది అని అంటే ఒకటి లేదా రెండు లక్ష్యాలను ఎంచుకోవడంలో, అంటే ఏది ఎంచుకోవాలో ఈ రెండు లక్ష్యాల్లో అన్నది సరిగ్గా తెలియలేనప్పుడే మనలో సంఘర్షణ అన్నది ఏర్పడుతుందండి. అయితే రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత వల్ల కలిగే బాధాకరమైన ఉద్వేగ స్థితే సంఘర్షణ అని డగ్లస్ హాలెండ్లు తెలిపారనమాట. తన్యత అంటే ఏంటి అంటే టెన్షన్, అంటే రెండు విరుద్ధులు అంటే రెండు విరుద్ధమైన కోరికల మధ్య ఏర్పడే ఉద్వేగ స్థితినే సంఘర్షణ అని అంటారనమాట. ఇప్పుడు నెక్స్ట్ వన్ రక్షక తంత్రాలు అండి. వ్యక్తి జీవితంలోని సంఘర్షణలు ఎదుర్కొంటాడు. సంఘర్షణలు ఎదుర్కోవడం వల్ల కుంటనం అన్నది ఏర్పడుతుంది. చూడండి, కుంటనం గురించి ముందు క్లాసుల్లో చెప్పాను. ఒకవేళ కానీ మీరు ఆ క్లాసులు చూడకపోతే చూడండి, అప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. కుంటనం అన్నది వ్యాకులతను కలిగిస్తుందండి. వ్యాకులతల వల్ల మానసిక రుగ్మతలు అన్నవి కలుగుతాయి అన్నమాట. అయితే వ్యక్తులు ఈ వ్యాకులతలను అధిగమించడానికి పరిస్థితులతో సర్దుబాటు అన్నది చేసుకుంటారండి. సర్దుబాటు గురించి కూడా ముందు వీడియోలో చెప్పాను. మీరు ఒకసారి కానీ నా ఛానల్ కానీ చెక్ చేస్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలా కష్టపడలేనప్పుడు కొన్ని అసహజమైన పద్ధతుల ద్వారా ఈ తన్యత అనే దాన్ని తగ్గించుకుంటారనమాట. తన్యత అంటే ఏంటి అని అంటే టెన్షన్ అండి. ఆ పద్ధతులనే రక్షక తంత్రాలు అని అంటారు. ఈ రక్షక తంత్రాల గురించి మొట్టమొదటిగా తెలిపింది ఎవరు అంటే ఫ్రాయిడ్ అనే శాస్త్రవేత్త తెలిపాడు అనమాట. అంటే తెలపడం అంటే పేర్కొన్నాడు. రక్షక తంత్రాలు అనే వాటిని ఫ్రాయిడ్ అనే శాస్త్రవేత్త పేర్కొన్నాడు. వ్యక్తిలోని మానసిక శక్తులన్నీ కలిసి పనిచేసినప్పుడు సమగ్ర మూర్తిమత్వం అన్నది ఏర్పడుతుందండి. అంటే వ్యక్తిలోని మానసిక శక్తులన్నీ కలిసి పనిచేసినప్పుడే మూర్తిమత్వం అన్నది ఏర్పడుతుంది అనమాట. అనుకూల పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనే శక్తి అన్నది వస్తుంది. అలా కానప్పుడు అంతర్గతమైన వ్యాకులతను, కుంటనాన్ని, తన్యతలను తగ్గించుకోవడానికి రక్షక తంత్రాలు వ్యక్తి అనేవాడు ఈ రక్షక తంత్రాలను ఆశ్రయిస్తాడనమాట. ఇదండి రక్షక తంత్రాల గురించి విపులంగా చెప్పాను. ఇవన్నమాట ప్రవర్తన సమస్యలు. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బిఈడి ఎవరైతే చేస్తున్నారో రెండు సంవత్సరాల వాళ్ళకి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. చైల్డ్ డెవలప్మెంట్ లోని టాపిక్ అన్నమాట. నేను చాలా క్లాసులు అన్నవి ముందున్న చెప్పాను, చైల్డ్ డెవలప్మెంట్ లోని చెప్పాను, అలాగే సోషల్ మెథడాలజీకి సంబంధించిన ముఖ్యమైన టాపిక్స్ కూడా చెప్పాను. నా ఛానల్ కానీ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.